మిత్రులారా నమస్తే. వారాహి గుప్త నవరాత్రులలో నాలుగవ రోజు కార్యక్రమానికి స్వాగతం. ఇవాళ శ్రీ వారాహిదేవి మూలమంత్రాన్ని పారాయణం చేసుకుని అమ్మవారి అనుగ్రహానికి పాత్రలమవుదాం. వారాహి మూల మంత్రం. ఓం ఐం హ్రీం శ్రీం ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతి వార్తాళి వార్తాళి వారాహి వారాహి వరాహముఖి వరాహముఖి అంధే అంధిని నమః, రుంధే రుంధిని నమః, జంభే జంభిని నమః, మోహే మోహిని నమః, స్తంభే స్తంభిని నమః, సర్వదుష్ట ప్రదుష్టానాం సర్వేశాం సర్వవాక్చిత్త చక్షుర్ముఖగతి జిహ్వా స్తంభనం కురు కురు శీఘ్రం వశ్యం. ఐం గ్లౌం ఐం ఠహ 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 హుం అస్త్రాయ ఫట్ స్వాహా. అమ్మవారిని మూలమంత్రంలో ఓం ఓం అనేది ప్రణవనాదం, పరబ్రహ్మను సూచించేటటువంటి బీజాక్షరం. ఐం వాగ్బీజం, జ్ఞానాన్ని ప్రసాదించే సరస్వతీదేవిని సూచించే బీజాక్షరం. హ్రీం శక్తి బీజాక్షరం. శ్రీం సకల సంపదలనిచ్చే లక్ష్మీ బీజాక్షరం. గ్లౌం సకల విఘ్నాలను తొలగించగల ఆ గణపతి యొక్క బీజాక్షరం. నమో భగవతి, భగవతి భగము కలిగినట్టిది. భగము అంటే ఐశ్వర్యం, ఐశ్వర్యం కలిగి ఉన్నటువంటి తల్లి, ఐశ్వర్యాన్ని ప్రసాదించగల తల్లి. అలాంటి వారాహి మాతకు నమస్కారం. వార్తాళి వార్తాళి, అళి అంటే జీవ సమూహం, వార్త అంటే జీవనోపాయం, సకల జీవులకు బ్రతుకు తెరువును ప్రసాదించేటువంటి తల్లి వారాహి వారాహి. ఆ ఆదివరాహస్వామి యొక్క అర్ధాంగి. వరాహముఖి వరాహముఖి, వరాహము యొక్క ముఖము కలిగినటువంటి తల్లి. అంధే అంధిని నమః. అంధకారం, అజ్ఞానమనే అంధకారం నుంచి జ్ఞానమనే వెలుగును, అంధకారాన్ని తొలగించి వెలుగును ప్రసాదించమని అమ్మవారిని ప్రార్థిస్తున్నాం. మనకందరికీ శాంతి మంత్రం బాగా పరిచయం ఉన్నటువంటిది. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. అసతోమా సద్గమయ, అసత్తు నుంచి సత్తు వైపుగా. అసత్ అంటే అబద్ధం, లేనిది, చెడు. సత్ అంటే సత్యం, ఉన్నది, మంచి. కాబట్టి ఇలా చెడు నుంచి మంచికి, సత్యము నుండి అసత్యము నుండి సత్యం వైపుగా. తమసోమా జ్యోతిర్గమయ, తమస్సు అంటే చీకటి, జ్యోతి అంటే వెలుగు. చీకటి నుండి, అజ్ఞానం అనే అంధకారం నుంచి వెలుగు అనేటటువంటి జ్ఞానం వైపుగా. మృత్యోర్మా అమృతం గమయ, మృత్యువు నుంచి అమరత్వం వైపుగా నన్ను నడిపించు తండ్రి అని ప్రార్థిస్తాం. అలాగా ఇక్కడ అమ్మవారిని అంధే అంధిని నమః, మాలోని అజ్ఞాన అంధకారాన్ని తొలగించి జ్ఞానం అనే వెలుగును ప్రసాదించు తల్లి అంటున్నాం. రుంధే రుంధిని నమః, నా చుట్టూ ఉన్నటువంటి, నాలో ఉన్నటువంటి ప్రతికూల శక్తులతో పోరాడే శక్తి నువ్వు తల్లి. జంభే జంభిని నమః, ఆ ప్రతికూల శక్తులపై నాకు పట్టు, ఆ ప్రతికూల శక్తుల్ని ఓడించేటటువంటి, ప్రతికూల శక్తుల్ని అధిగమించే శక్తి నీవు తల్లి. మోహే మోహిని నమః, మోహం సాధారణంగా మనమంతా కూడా శత్రువులు ఈ జగత్తులో ఉన్నారు, మన చుట్టూ ఉన్నారనుకుంటున్నాం. వాస్తవం ఏమిటంటే శత్రువులు అరిషడ్వర్గాల రూపంలో మన అంతఃకరణలోనే ఉన్నారు, మన మనస్సులోనే ఉన్నారు. అరిషడ్వర్గాలు, 6 శత్రువులు: కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు. కాబట్టి అలాంటి ఆ శత్రువైనటువంటి ఆ మోహాన్ని నాలో నుంచి తొలగించు తల్లి. స్తంభే స్తంభిని నమః. స్తంభం అంటే ఇక్కడ జడత్వం అని, కదలిక లేనితనం. ఆ జడత్వం నుంచి చైతన్యం ఉండేలా అనుగ్రహించు తల్లి. సర్వదుష్ట ప్రదుష్టానాం సర్వేశాం, నాలో ఉన్న బయట ఉన్నటువంటి ఆ శత్రువులందరినీ నిగ్రహించగల, నిర్జించగలిగినటువంటి తల్లివి నువ్వే. సర్వవాక్చిత్త చక్షుర్ముఖగతి జిహ్వా స్తంభనం కురు కురు. సర్వ అన్ని, వాక్ మాట్లాడే నోరు, చిత్త మనస్సు, చక్షు కళ్ళు, ముఖ ముఖం, గతి నడక, జిహ్వ నాలుక, స్తంభనం, ఈ ఇంద్రియాలన్నీ కూడా ప్రపంచం వెంట పరిగెత్తుతూ ఉన్నాయి. నాలో అంతులేని అసంతృప్తిని, అంతులేని అయోమయాన్ని కలిగిస్తున్నాయి తల్లి. అందుకని స్తంభనం కురుకురు, వీటన్నింటినీ ఏకీకృతం చేయి, నా ఇంద్రియాలన్నింటినీ అదుపులో ఉంచు తల్లి. శీఘ్రం వశ్యం, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఆ ఇంద్రియాలన్నీ నా వశమయ్యేలా నన్ను అనుగ్రహించు తల్లి.
ఠహ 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 ఈ ప్రతికూల శక్తులన్నిటినీ ఆపేయి తల్లి. హుం అస్త్రాయ ఫట్ స్వాహ. ఈ శత్రువులన్నింటినీ కూడా, అంతర్గత శత్రువుల్ని, బాహ్య శత్రువుల్ని కూడా నిర్జించి నాలో శాంతిని, సామరస్యాన్ని కలిగించు తల్లి అంటూ అమ్మవారిని వారాహి మూలమంత్రంతో పారాయణ చేసుకుంటున్నాం. ఇది దూర్వాస ముని చేత రచింపబడినటువంటిది. మిత్రులారా, మరి ఇలాంటి మంత్రాన్ని పారాయణం చేసుకొని అమ్మవారి అనుగ్రహానికి పాత్రలమయ్యే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. మళ్ళీ కలుద్దాం. స్వస్తి.